నమస్తే, నేను మీ Vasala Laxminarayana. Sircilla MLA KTR గారు సిరిసిల్లకు రాహుల్ గాంధీ గారు అంటారు కదా, టాటా బై బై కథం, అట్లా సిరిసిల్లకు గుడ్ బై చెప్పే ఆలోచనలో KTR గారు ఉన్నట్టు సమాచారం ఇట్లారా. మరైనా భవిష్యత్తు రాజకీయాల కోసం జూబ్లీహిల్స్ ప్రాంతాన్ని ఇప్పటి నుండి తనకు అనుకూలంగా చేసుకుంటాడా? ఇప్పటికే కొన్ని వార్తా కథనాలు వచ్చినాయి. జూబ్లీహిల్స్ నుంచి ఆ KTR గారి సతీమణి శైలిమ గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నట్టు, మరి వేరే ప్రాంతాన్ని ఎంచుకుంటారో తెలియదు. కానీ మొత్తం అయితే సిరిసిల్లకు గుడ్ బై చెప్పే ఆలోచనలో KTR గారు ఉన్నట్టు సమాచారం. వాస్తవానికి మిత్రులారా, గత అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే మాదాడి కావచ్చు, మరికొద్ది మంది మిత్రుల మాటల దాడి తట్టుకోలేక ఇక ఓడిపోతానేమోనన్న భయంతో కూకట్పల్లి నుంచి పోటీ చేస్తాను అనుకున్నాడు. కానీ అక్కడ అవకాశాలు లేకపోవడం వల్ల మళ్ళీ సిరిసిల్లకు వచ్చి రకరకాల రాజకీయ కుట్రలు చేసి గెలిచిన విషయం మనందరికీ తెలుసు. KTR గారు చాలామందితో అన్నారట, అరే ఏంద్ర బాబు వాడు వాసాల లక్ష్మణ 3-4 గంటలు అవుతుంది, నా ఎంబడి పడేది పడతాండు పడేది పడతాండు, అటు వాసాల లక్ష్మణ, అటు తీన్మార్ మల్లన్న, అటు వాళ్ళు వీళ్ళు, ఇక తట్టుకోలేకపోతున్నా. మొన్న ఏదో గడ్డెక్కిన కింద మీద పడి రాజకీయ కుట్రలు చేసి గడ్డెక్కిన, ఈ మళ్ళీ పోటీ చేసి ఓడిపోయి పరువు కొట్టుకొని తలదించుకొని వచ్చే బదులు ఇప్పటి నుంచే దాని మీద ఆశలు వదులుకుంటే అయిపోతుంది కదా అని KTR గారు అనుకున్నట్టు సమాచారం. మరి siricilla padmashali సోదరులారా, 7 దశాబ్దాల కల అక్కడ సిరిసిల్లలో padmashali బిడ్డ ఎమ్మెల్యే కావాలని. మరి KTR గారు ఎట్లాగూ విడిచిపెట్టే ఆలోచన ఉన్నట్టు సమాచారం, విడిచిపెడతారు కూడా. మళ్ళీ ఏ రావును రెడ్డిని తీసుకొచ్చి దురాని కాల్ముక్త బాంచం రెడ్డిని కాల్ముక్త బాంచినని మళ్ళీ గిట్లుంటారా? లేక siricilla నియోజకవర్గాన్ని padmashali బిడ్డ ఎమ్మెల్యే అయ్యేందుకు siricilla padmashali కంకణబద్దులవుతారా? ఆలోచించండి. siricilla padmashali సోదరులారా, 3-4 ఏళ్ళుగా శ్రమిస్తూనే ఉన్నాం. ఇప్పటికీ KTR గారికి అర్థమైపోయింది, ఒరే బాబు బాబు ఇడిచిపెట్టరా బాబు వాసాల లక్ష్మి, ఎంత విడిచిపెట్టినా సరే వాసాల లక్ష్మి విడిచిపెట్టాడు, రోజు పరువు తీసేస్తున్నది కాబట్టి వద్దనుకుంటుండట. మరి వద్దనుకున్న వాళ్ళని మీరు ఇప్పటి నుండే విడిచిపెడతారా లేక KTR అనుకుంటుంటారా? ఆలోచించు siricilla padmashali సోదరుడా. జాగో siricilla, జాగో padmashali, జాగో బీసీ బిడ్డ, siricilla నియోజకవర్గాన్ని padmashali బిడ్డ కైవసం చేసుకోవాలి అనుకునే padmashali మిత్రులు ఇప్పుడు షేర్ చేయండి. Thank you KTR గారు, ఇప్పటికైనా మా మనోవేదన అర్థం చేసుకున్నట్టు. Tata bye bye.
ఇవాళ సిరిసిల్లలో కూడా చాలా మంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా రకాల దాడులు, మాటల దాడులు కూడా మనం ఇది చేస్తున్నారు, మీరు చూస్తా ఉన్నారు. మాటల దాడులు కూడా మనం ఇది చేస్తున్నారు, మీరు.
ఓటు మనది, ఈ siricilla మనది. ఎవడో వచ్చి పరిపాలన చేస్తూ మన మీద పెత్తనం చెలాయిస్తుంటే మనమేమన్నా చేతగాని దద్దాల మనమా? పౌరుషం లేదా మనకు? ఎంతకాలం బానిసలుగా బతుకుదాం?